Mangalagiri Kothapeta ఒకటవ సచివాలయంలో ICDS ప్రాజెక్టు ఆధ్వర్యాన ఈ నెల రెండవ తేదీ నుంచి జూన్ పది వరకు జరుగుతున్న కిషోరి వికాసం వేసవి సెలవుల కార్యక్రమంలో భాగంగా మంగళవారం కిషోరి వికాసం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో I C D S project C D P O Sulochana, P D Vijayalakshmi, supervisor Sridevi, anganwadi teachers Hemalatha, Vineela, Vijayalakshmi, Krishnakumari, Gayatri, AIIMS వైద్యులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన అన్ని చోట్ల అంటే దుగ్గిరాల మండలము, తాడేపల్లి, తర్వాత మంగళగిరిలో కిషోరీ బాలికలు అంటే పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలందరూ కూడా ముఖ్యంగా సెలవుల్లో బంధువుల వాళ్ళకి కానీ వాళ్ళు వెళ్ళిపోతారు. మామూలుగా అయితే క్లాసెస్ మనం స్కూల్స్లో ఇస్తున్నాము, అంగన్వాడీ కేంద్రాల్లో ఇస్తున్నాము. స్కూల్ డ్రాప్అవుట్స్కి అయితే అంగన్వాడీ కేంద్రాల్లో, స్కూల్లో ఉన్న వాళ్ళకైతే స్కూల్లోనే వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం అనే దాన్ని చేస్తూ ఉన్నాము. అది కిషోరీ వికాసం అనే ప్రోగ్రాం ద్వారా. ఈ ప్రోగ్రాంలో వీళ్ళకి లైఫ్ స్కిల్స్ చెప్పడము, తర్వాత హెల్త్ కేరు, తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇష్యూసు, ఇవన్నీ కూడా స్కిల్ డెవలప్మెంటు ఇలాంటివన్నిటి గురించి కూడా వీళ్ళకి చెప్పడం, తర్వాత బ్యాడ్ టచ్ గుడ్ టచ్ గురించి చెప్పడం, ఆ రిలేషన్స్ మెయింటైన్ చేయడంలో ఎలా ఉండాలనేది ఇవన్నీ కూడా మనం వీళ్ళకి నేర్పడం జరుగుతుంది. ఈ సమ్మర్ వీటిని సమ్మర్ క్యాంప్స్ లాగా అరేంజ్ చేసి సమ్మర్లో ఏ ఊర్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని పిలిచి పక్క వాళ్ళ నుంచి కూడా వేరే వాళ్ళ నుంచి వచ్చి ఉంటారు, వాళ్ళందరినీ ఇక్కడ గ్యాదర్ చేయడం, ఇక్కడ నుంచి వేరే ఊళ్ళో వెళ్ళిన వాళ్ళని అక్కడ గ్యాదర్ చేయడం, అలా మొత్తం స్టేట్ మొత్తం కూడా మా ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని మనం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి కూడా ఒక షెడ్యూల్ ఉంది. మొన్న రెండో తారీఖు ఒక ప్రోగ్రాము, ఇప్పుడు ఇవాళ ఆరో తారీఖు, ఈరోజు ఇంకొక ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. ఈరోజు menstrual health menstrual hygiene, sex education మీద పిల్లలకి అవగాహన కల్పించడం అనేది అవసరం అని చెప్పి మనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి మన జిల్లా నుంచి పీడీ గారు కూడా అటెండ్ అయ్యారు, వారిని కూడా మాట్లాడాల్సింది.
ఇవాళ కిషోర వికాస కార్యక్రమంలో భాగంగా ముందుగా మన గత వారం ప్రోగ్రాం టాపిక్ కూడా ఏంటంటే వీళ్ళల్లో వీళ్ళు పరిచయం చేసుకుని ఈ అసలు విషయాలు ఏమున్నాయి అని వాటి గురించి చర్చించుకోవాలి. వీళ్ళు ఆ చర్చించుకోవడంతో పాటు ఒకరికొకరు పరిచయం అవుతారు, కొత్త పాత అనేది లేకుండా అందరూ కలిసిపోయి ఉంటారు. తర్వాత ఇవాళ మెన్స్ట్రువల్ హైజీన్ గురించి చెప్తాము. ఇట్లా ప్రతి మంగళవారం శుక్రవారం జరుగుతాయి. ఒక్కో రోజు ఒక్కో టాపిక్ ఉంది. ఇది ఒక చోటే కాకుండా అన్ని అంగన్వాడీ సెంటర్ల పరిధిలో జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చైల్డ్ మ్యారేజెస్ నిరోధించడం. సెలవుల్లో ఏంటంటే టెన్త్ నైన్త్ ఎయిత్ దగ్గరికి చదివేసరికి వీళ్ళకి తెలియకుండా కూడా పెళ్ళి నిర్ణయించడం, పెళ్ళిళ్ళు చేసేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు జరుపుతూ ఉంటే పిల్లలకు కూడా తెలుస్తాయి, తల్లులకి తెలుస్తాయి విషయాలు. పెళ్లి చేయటం వల్ల, చిన్న వయసులో పెళ్లి చేయటం వల్ల నష్టాలు ఏంటి, ఆ తర్వాత భవిష్యత్తు ఎలా ఉంటుంది అన్నీ తెలియజేసి చైల్డ్ మ్యారేజెస్ నిరోధించడం అనేది మెయిన్ ఉద్దేశంగా పెట్టుకుని ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇది ఈ సంవత్సరం కొత్తగా కార్యక్రమం మొదలుపెట్టాము. అందులో భాగంగా ఇవాళ mangalagiri ఇక్కడ సచివాలయం పరిధిలో ఇక్కడ చేస్తున్నాము.
నుంచి వస్తున్నాము, community and family medicine department నుంచి. ఇక్కడ జరిగే కిషోరి వికాసం, బాలిక వికాసం సమ్మర్ క్యాంప్లో మేము పార్టిసిపేట్ చేస్తాము. ఈ పిల్లలందరికీ కూడా ఏంటంటే ఈ నెలసరి గురించి లేదా పీరియడ్స్ గురించి ఏంటంటే ఒక చిన్న అవగాహన లాగా కల్పిస్తున్నాము. మొదటిసారి ఆడపిల్లకి ఇట్లాంటి ఇట్లాంటివి జరిగినప్పుడు సహజంగా భ భయపడటం అన్నవి జరుగుతూ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ సహజం. ఇట్లాంటివి ప్రతి నెల అందరికీ ఆడ అందరూ ఆడవాళ్ళకి జరిగే సహజమైన ప్రక్రియ అని వాటి గురించి అంతా మేము పిల్లలకి చెప్పడం జరిగింది. అలాగే ఏమైనా ఎటువంటి సమస్య వచ్చినా ఇది కొంచెం సిగ్గు సిగ్గుపడతారు చాలామంది. సో ఇట్లాంటివి ఏమీ భయం లేకుండా చక్కగా ఇంట్లో పెద్దవాళ్ళని కానీ, స్కూల్లో టీచర్స్ని కానీ, అట్లాగనే ఏమైనా డాక్టర్స్ దగ్గరికి వచ్చినా కూడా మేము ఎప్పటికీ ఎప్పుడు కూడా హెల్ప్ చేస్తామని వీటి గురించి అంతా పిల్లలకి చెప్పాము. అలాగే శుభ్రత గురించి కూడా చిన్న చిన్న విషయాలు అన్నవి కూడా చెప్పడం జరిగింది.
ఎండ ఇప్పుడు ఎండాకాలం, వేసవికాలం కదా, సో పిల్లలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వడదెబ్బ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు మనం పాటించాలి ప్రతిరోజు అని చెప్పడం జరిగింది. మరియు శుభ్రత రోజు ఎలాగ వాళ్ళ చేతులను కడుక్కోవాలి, అసలు స్టెప్స్ ఏంటి హ్యాండ్ హైజీన్లో, అండ్ ఏ స ఏ సమయంలో కడుక్కోవాలి, ఇంట్లో పరిశుభ్రంగా ఎలా ఉండాలి అన్న, ఇంకా తగిన ఆహారం, ఎటువంటి బలమైన ఆహారం తీసుకోవాలి, అది నార్మల్ టైంలో కానీ పీరియడ్స్ టైంలో కానీ ఎటువంటి ఆహారం తీసుకోవాలి అని కూడా చెప్పడం జరిగింది.
మేము mangalagiri మున్సిపాలిటీలో మహిళా పోలీసులం అండి. మా పై అధికారులు ICDS డిపార్ట్మెంట్ నుంచి మా సిడిపిఓ, ఐసిడిపిఓ మేడం వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి ఈ వేసవి కిషోరి వికాసం బాలికల కోసం వేసవి క్యా సమ్మర్ క్యాంప్ లాంటిది అరేంజ్ చేశారండి. సో వాటిల్లో వచ్చేతలకి మేము చైల్డ్ మ్యారేజెస్ గురించి, మనకి ఇంకా వీళ్ళ పైన జరిగే అత్యాచారాల గురించి, ఎవరి దగ్గర ఎలా మెలగాలనే వాటి గురించి, గుడ్ టచ్ బ్యాడ్ టచెస్ గురించి, ఇలాంటివి, ఇలా సెక్స్ ఎడ్యుకేషన్ కోసం, పర్సనల్ హైజీన్ కోసం, మెన్స్ట్రల్ హైజీన్ కోసం ఇలా చ కొన్ని పాయింట్స్ అనేవి మాకు పైనుంచి ఇవ్వ ఇవ్వడం జరిగిందండి.